Ganugananda గ్రామం, మండలం తుంగతుర్తి, జిల్లా సూర్యాపేట. షార్ట్ సర్క్యూట్ వల్ల మా ఇల్లు ఇట్లా ఖరాబ్ అయ్యడం జరిగింది. ఇంట్లో ఏం లేకుండా సామాన్లు కాలిపోయింది సార్. ఇది సంగతి.
ఎన్ని గంటలకు?
నైట్ 3 గంటల నుంచి జరిగింది సార్ ఇట్లా.
అయితే మీకు ఎవరు చెప్పారు?
పొద్దుగాల ఇంటి పక్కన వాళ్ళు, మేము లేము, ఊరికి పోయినాం సార్. వాళ్ళు ఫోన్ చేసి చెప్పడం జరిగింది. మేము వచ్చి చూసే వరకు అంతా ఆగమైపోయింది సార్.
ఏం కాలిపోయినాయి?
మంచం కాలిపోయింది, ఫ్రిడ్జ్, టీవీ, బట్టలు ఏం లేకుండా మొత్తం.
అన్నీ బట్టలు, పైసలు సుద్ధ ఉన్నాయట 10,000.
5,000 7,000 రూపాయలు కాలిపోయింది. మంచం కింద పెట్టినాం, ఐదు కాలిపోయింది.
మొత్తం ఎంత అన్న మొత్తం నష్టపరిహారం?
మొత్తం ఒక 70-80 వేలు దాకా ఉంటుంది సార్.
అన్నీ ఇక బట్టలు, ఫ్యాను.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.